NTR జిల్లా జగ్గయ్యపేట మండలం muktyala గ్రామంలో శ్రీ కోటిలింగ హరహర మహాక్షేత్రాన్ని దర్శించుకునేందుకు వచ్చిన ఒక భక్తురాలు అక్కడి ఆలయ స్థితిని చూసి చలించిపోయింది. తన సొంత నిధులతో ఆలయంతో పాటు ఉపాలయాలకు కూడా దగ్గరుండి రంగులు వేయించారు ఐతవరం గ్రామానికి చెందినటువంటి శ్రీమతి భీమినేని పుష్పావతి. కరోనా సమయంలో ఆలయ అభివృద్ధి కుంటుపడిందని దాతలు సహకరించాలని ఆలయ వర్గం కోరింది.
మన దేవాలయంలో గత 4 సంవత్సరాల నుంచి కరోనా సమయం నుంచి దేవాలయం వెనకబడింది. అలాగే భీమినేని పుష్పావతి గారు ఐతవర గ్రామ వాస్తవ్యులు మన దేవాలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని ఉపాలయాలు రంగులు వెలిసిపోవడం చూసి వారి వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి దేవాలయం రంగులు పెంచడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు దాతలు కూడా దేవాలయానికి విచ్చేసి దేవాలయ అభివృద్ధికి సహకరించగలరని కోరుచున్నాను.
ఈ గుళ్ళు ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇవన్నీ నల్లపడినాయి. మా అక్కయ్య గారు సహకారంతో మొన్న వచ్చి దైవ దర్శనం చేసుకున్నారు. చేసుకుంటే వీరికి గుడి అంతా మాసిపోయినాయి, గుళ్ళు సరిగా లేవు అని ఆ భగవంతుడు, ఆ మహాశివుడు ఆమెలో ప్రత్యక్షమయ్యి ఆ పరమేశ్వరుడు చేయించుకున్నారు వారి కుటుంబంతో. వారు ఇంకా ఇంకా చేస్తారు. ఇప్పుడు కొన్ని ఆలయాలు చేసి ఉన్నారు, ఇంకా కొన్ని ఆలయాలు కూడా చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు.